మీకు తెలుసా యేసుక్రీస్తు చెప్పిన గోధుమల మధ్యలో గురుగుల యొక్క ఉపమానం గురించి? యేసు ప్రభు వారు పరలోక రాజ్యమును తన పొలములో మంచి విత్తనములు విత్తిన ఒక మనిషిని పోలి ఉన్నదని చెప్తారు. ఒక మనుషుడు తన పొలములో మంచి విత్తనములు విత్తిన తరువాత అతను నిద్రించుచు ఉండగా శత్రువు వచ్చి గోధుమల మధ్యలో గురుగులు విత్తి వెళ్లిపోతాడు. అవి మొలకలు వచ్చి పెరిగి గింజ పట్టాక వాటితో పాటు గురుగులు కూడా కనబడతాయి. అప్పుడు ఆ మనుషుని యొక్క దాసులు వచ్చి, అయ్యా, నీ పొలములో నీవు మంచి విత్తనాలే విత్తితివి కదా, మరి అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతారు. అప్పుడు ఆయన ఇది శత్రువు చేసిన పని అని చెప్తాడు. అందుకు ఆ దాసులు, మేము వెళ్లి వాటిని పెరికివేయమా అని అడుగుతారు. అందుకు అతను, వద్దు, మీరు గురుగులు పెరికివేసేటప్పుడు వాటితో కూడా గోధుమలు కూడా పెరికివేతురు. కోతకాలము వరకు రెండింటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుట కట్టలుగా కట్టి గోధుమలు నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రలతో చెప్పమంటాడు. జాగ్రత్త, దేవుని వాక్యము నీలో విత్తబడిన తర్వాత అపవాదికి నీలో ఏ విధంగానూ చోటివ్వకు. ఒకవేళ ఇస్తే దేవుని తీర్పు సమయంలో నిత్య నరకాగ్నిలో కాల్చివేయబడతావు. లేదా అపవాదికి చోటివ్వకుండా చివరి వరకు నీ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటే దేవుని పరలోక రాజ్యానికి చేర్చబడతావు. ఆమేన్.